Hello friends, good evening. అందరికి అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. నేనైతే దీపావళి రోజు ఇలా పూజ చేసుకున్నాను. మేము ఇంట్లో దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో అది మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. చూడండి నేను ఎలా చేసుకున్నానంటే, ముందుగా ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకుని, పట్టాలు కూడా దేవుడి మందిరం అంతా మంచిగా క్లీన్ చేసుకున్నాను. తర్వాత బయట కూడా ఇలా నీట్గా కడిగేసుకొని ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఏదో నాకు వచ్చినంత దినిగా పెట్టుకున్నాను. నాకు ముగ్గులు నాకు ముగ్గులు అంత రాదు, ఏదో నాకు వచ్చినట్టు చేసుకున్నాను. తర్వాత పూజా మందిరం ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. పూజ సామాన్లను క్లీన్ చేసుకుని నీట్గా ఫ్లవర్స్తో ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. తర్వాత వన్ బై వన్ అలా చేస్తానండి. ఇది డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ప్రసాదాలు అయితే చేసుకున్నానండి. ప్రసాదాలు అంటే పులిహోర చేశాను, పరమాన్నం, ఇంకా గులాబ్ జామ్ కూడా చేశానండి. ఇంకా రాగి దోశ మెయిన్ కదా, రాగి దోశ కూడా చేశాను. తర్వాత దీపారాధన చేసుకున్నానండి. ప్రసాదాలు అన్నీ అయిపోయిన తర్వాత దీపారాధన కూడా చేసుకున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. చూడండి మంచిగా ఎలాగైతే పూజ చేసుకున్నాను. లక్ష్మీ పూజ చేసుకున్నాను నేను. ఎందుకంటే అమావాస్య అంటే మనం ఆ రోజు లక్ష్మీ అమ్మవారిని కదా పూజిస్తాము. సో లక్ష్మీ పూజ చేసాము. ఎక్కడైతే తమిళనాడులో అయితే గౌరమ్మను పూజ చేస్తారండి, మనమైతే అమ్మవారిని చేస్తాం కదా, ఇక్కడ గౌరమ్మను పూజ చేస్తారు. తర్వాత ప్రమిదలు కూడా రెడీ చేసుకుంటున్నాం. ఇల్లంతా డెకరేట్ చేసుకోవడానికి కొంచెమే తీసుకొచ్చామండి మేము. అలాగే ప్రతి అంటే మా చిన్న ఇల్లు అనమాట, కొంచెం సరిపోతుంది అనమాట ప్రతి రూమ్కి. అలా నేను దీపాలన్నీ పెట్టి డెకరేట్ చేసుకున్నాను సింపుల్గా ఎలా అయితే. చూడండి బాల్కనీ ఉంటుంది మాకు. బాల్కనీలో ఒక ఇలా మూడలా పెట్టుకున్నాను బయట. కానీ ఫుల్ క్రాకర్స్ అండి, సౌండ్లే సౌండ్లు. చాలా మంచిగా ఎప్పుడు వన్ వీక్ నుండి బాగా చేసుకుంటున్నారు ఇక్కడ తమిళనాడులో మాత్రం. మేమైతే మాత్రం ఆ రోజు కొంచెమే తెచ్చేసుకుని అలా మాకు మేము ముగ్గురం అలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. చూడండి ప్రతి గుమ్మం దగ్గర ఇలా నీట్గా దీపాలు అయితే పెట్టేశాను. ప్రతి గుమ్మం దగ్గర, ఇంక ప్రతి బెడ్రూమ్ దగ్గర అలా పెట్టాను అనమాట. ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఇదిగోండి అటు ఇటు మెయిన్ గుమ్మం దగ్గర కూడా పెట్టేసుకుని నిమ్మకాయ కూడా పెట్టానండి, దిష్టికి అనమాట. నెక్స్ట్ అక్కడ ముగ్గు దగ్గర కూడా పైన పెట్టాను అనమాట. ఇక అంతా అయిపోయింది పూజ. ఇంకా అయిపోయి క్రాకర్స్ పట్టుకుని ఇంక కిందకి వెళ్ళిపోయాం అనమాట. అదే వీడియో పెట్టలేదండి, నెక్స్ట్ ఎప్పుడైనా పెడతాను. చూడండి పూజ అయితే ఇలా అయిపోయింది మంచిగా. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాతో షేర్ చేసుకోండి. ఇలా మంచిగా అయితే డెకరేట్ చేసుకుని నీట్గా పెట్టుకున్నానండి. నెక్స్ట్ నేను ఏం చేశానంటే గులాబ్ జామ్ చేశాను కదండి, అది వీడియో ఇదిగోండి. సారీ అండి అలా నిలువుగా వచ్చేసింది. నేను తీయడం క్రాస్గా తీసాను కానీ అలా వచ్చిందనమాట. నేను గులాబ్ జామ్ చేసుకున్నాను, గులాబ్ జామ్ చేశాను. ఇంకా చక్కెర పొంగల్ కూడా అడిగారండి మా వారు, చక్కెర పొంగల్ చేశాను. ఇంకా పరమాన్నం చేశాను. ఇంకా అన్ని స్వీట్స్ అంటే ఒక ఏదో ఉండాలి కదా హాట్ అనేది, అందుకోసం పరమాన్నం చేశాను. రాగిపిండి దోశ చేశానండి. రాగిపిండి దోశ మాత్రం మెయిన్ అనమాట. ఎందుకంటే రాగిపిండి దోశ తినకపోతే గాడిద కడుపులో పుడతామని నెక్స్ట్ జన్మలో అంటారు కదా, పెద్దలు చెప్పారు కదా. పెద్దలు చెప్పింది ఏది మనం పాటించాలి, ఎందుకంటే వాళ్ళు ఏదో వాళ్ళు ఏం చెప్పినా సరే మన మంచి గురించే కదా. సో నేను అందుకనే అది చేసుకున్నాను. నెక్స్ట్ తర్వాత మా పూజ అంతా అయిపోయింది. ఇంకా క్రాకర్స్ కూడా అయిపోయావండి. తర్వాత ఇక్కడ ఏంటంటే తాంబూలాలు ఇచ్చారండి. తాంబూలం ఇచ్చి ఇంకా స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారు. మా ఎదురింటి బామ్మ అనమాట, నాకు ఈ తాంబూలం ఇచ్చి ఇంకా మనీ కూడా ఇచ్చారు పాపకి. ఎంత వద్దని చెప్పి ఏమైనా అలా అనకూడదు అని చెప్పేసి పాపకి పాకెట్ మనీ ఇది అనేసి ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే స్టిక్కర్ కాటుక అన్నీ ఇస్తారండి తాంబూలంకి. పసుపు కొమ్ము, పసుపు పసుపు కుంకుమ, ఇంకా తమలపాకు, ఆకు ఒక్క, అదే అరటిపండు, ఇంకా మనీ ఇలా అనమాట. స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారు. ఇంకా బ్యాంగిల్స్ కూడా ఉందండి. పువ్వులు కూడా ఇచ్చారు. ఆ బామ్మ మల్లెపూలు ఇచ్చారనమాట. ఇలా ఇచ్చారనమాట. ఇంకొకరు ఇంకొక ఆంటీ ఏమో ఇలా పూలున్న స్వీట్ బాక్స్ ఇచ్చారు. ప్రతి వాళ్ళు మంచిగా ఇక్కడ దసరా మాత్రం చా దసరా అంటున్నా దీపావళి మాత్రం చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. కొత్త బట్టలు తీసుకోవడం, లేక పిండి వంటలు చేయడం, చాలా మంచిగా డెకరేట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇంకొక ఆంటీ ఏమో ఇలాగ యాపిల్స్ ఇచ్చారనమాట. యాపిల్స్ను ఇంకా బ్లౌజ్ పీసు, ఇంకా స్టిక్కర్ ప్యాకెట్ ఒకటి, తమలపాకు, పసుపు కుంకుమ, ఆకు వక్క, ఇంకా పువ్వు, ఇంకా పసుపు తాడు ఉంటుంది కదా. అమ్మాయిల కంటే ఇవే కదా ముత్తైదు అంటే ఇవే కదా, బ్యాంగిల్స్ ఇవే కదా మెయిన్, కాటుక ఇంకా పసుపు కుంకుమే కదండి మెయిన్, అందుకని ఇవే ఇస్తారనమాట. ఇలా అయితే మా పూజ మంచిగా జరిగిందండి. తాళం తాంబూలాలు తీసుకున్న స్వీట్ బాక్స్లు నేను చేశాను. నేను కూడా చేసినవన్నీ అందరికి ఒక నాకు క్లోజ్ అయిన ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటారండి హౌసెస్. అందరికీ నేను చేసినవన్నీ పరమాన్నం, పులిహోర, గులాబ్ జాము, స్వీట్ అయితే ఇచ్చాను. అంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.